ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రియ స్నేహితులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట వందనములు. మరణాత, షలోం. ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. రూతు పుస్తకము 3వ అధ్యాయము 10వ వచనం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానువు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరీ అధికమైనది, మరీ ఎక్కువైనది. ఎంత అద్భుతమైన మాట! ఈ మాట మరలా చదువుతాను చూడండి. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మంచి దేవుడా, మంచి బోధకుడా, పరమ గురువు అయిన యేసయ్యా, ఈ సమయాన్ని నన్ను అభిషేకించి నీ ఆత్మతో నింపి నాకున్న శారీరక బలహీనతల నుంచి విడుదల దయచేసి స్వరాన్ని బలపరిచి నీ ప్రజలకు కావలసిన మాటలు నా నోట మీరుంచి మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, బోయాజు అనే ఒక భూస్వామి, ఆసామి, శ్రీమంతుడు, గుణవంతుడు, భక్తిపరుడు, నీతిమంతుడు, ఒక స్త్రీ, ఆమె పేరు రూతు, ఆమెను గురించి ఓ గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు. ఆమె జీవితము గురించి అతను విన్నది, ఆయన గమనించి చూచినది, అతను తెలుసుకున్నది అండ్ మొత్తం క్రోడీకరించి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు రూతు గురించి. ఈ రూతు ఎవరు అంటే చాలామందికి తెలుసు, తెలియని వారి కోసం ఒక్క నిమిషము చెబుతూ ఉన్నాను వెనక్కెళ్ళి. రూతు మోయాబీయురాలు. భర్తను కోల్పోయిన తర్వాత తన అత్త అయిన నయోమి ఊరు బెత్లెహేముకి వచ్చినది. పేరుకు అత్తే కానీ వారు అత్త కోడండ్రలాగా లేరు, తల్లి కూతుళ్ళలాగా బ్రతికారు. ఆ నయోమి మాట్లాడితే పిలిస్తే నా కుమారి, అబ్బా, ఈమె కూడా తన తల్లిగానే భావించింది. ఎంతో గొప్ప అనుబంధము, గొప్ప ప్రేమ ఆమెలో ఉన్నది. వారిద్దరూ అత్త కోడళ్ళలాగా లేరు, తల్లి కూతుర్లులాగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఇంట్లో ఉన్న అత్త కోడళ్ళు తల్లి కూతుళ్ళలాగా ఉంటే ఆ ఇంట్లో మగోడు ఎంతో ప్రశాంతంగా బ్రతుకుతాడు. కానీ ఈరోజు సమాజంలో అత్త కోడళ్ళు ఇలా లేరండి. ఆ మగవాడు లేక ఆ భర్త లేక ఆ కుమారుడు ఇంటికి వచ్చినప్పటికీ ఆవిడొక కంప్లైంట్ పట్టుకుని ఆవిడ ఉంటుంది, ఈవిడొక కంప్లైంట్ లెటర్ పట్టుకుని ఈవిడుంటుంది. వీళ్ళిద్దరి మధ్యన నలిగిపోతూ ఉంటాడు ఆ పురుషుడు. ఇదిగో రే, నీ భార్య అలాగా, నీ భార్య ఇలాగా, నా మాట వెంటలేదు, ఇలాగైతే కుదరదు అంటాది అత్త. ఏండి కోడలు ఏం చెప్తుంది? మీ అమ్మ అలాగా, మీ అమ్మ ఎలాగా, నన్ను ఏగనెత్తలేదు అని ఈవిడ చెబుతుంది. ఓ పక్కన చూస్తే తల్లి, మరో పక్కన భార్య, వీళ్ళిద్దరి మధ్య పురుషుడికి సిలువ. ఒకవేళ అమ్మాయి ఎందుకమ్మా ఆ పిల్లతో గొడవ, నువ్వు మౌనంగా ఉండే ఏమనకే అన్నాడు అనుకోండి వాళ్ళ అమ్మనే, అంతేరా నీకు పెళ్ళం వచ్చాక తల్లి అల్లమైపోయింది, పెళ్ళం బెల్లమైపోయింది, అది ఇంకేవో డైలాగులో నువ్వు మారిపోయావు, ఒకప్పుడు ఎలాగుండేవాడు, ఎలా చెందేవాడు, ఇంకా నానా మాటలు వచ్చేస్తూ ఉంటాయి. పోనీ భార్య దగ్గరికి వెళ్ళి పోనీలే ఆవిడ ఏదో పెద్దదిలే, నువ్వు మౌనంగా ఉండు, కొంచెం ఓర్చుకో, చేదత్తం ఎక్కువలే మా అమ్మ కంటే, ఏ నన్ను అప్పనంగా చేసుకున్నారా, ఊరుకుని చేసుకున్నారా, బోళ్ళు బోళ్ళు లక్షల కట్నం తీసుకున్నారు మీరు అంటే పడతాకి ఇక్కడ ఎవరు చేతకాని వాళ్ళు ఎవరో లేరు, మాది రాజవంశం, సూర్యవంశం, మేము మాటలు పడే వంశం కాదు అని చెప్పి ఈవిడ బ్యాగ్ గబగబా సదిరేస్తుంది. అందుకే చాలామంది పురుషులు త్వరగా ఇంటికి రావట్లేదంట కదా. అందుకే మంగళ షాపుల్లో అక్కడక్కడ కూర్చొని నిమ్మకాయలు, నవరత్న తైలాలు పెట్టించుకుని కొట్టించుకుని ఎప్పుడుకో చేరుకుంటున్నారంట కదా పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అత్తా కోడళ్ళు అటువంటి వాళ్ళు కాదు. ఈ నయోమి రూతులు చాలా చక్కగా సమాధానముగా ఉండే వ్యక్తులు. దేవుని పిల్లలారా, క్రైస్తవ అత్తా కోడళ్ళారా, ఇదిగో నయోమి రూతుల్లాగా జీవించండి, గొప్ప సాక్ష్యాన్ని సంపాదించండి. రూతు గొప్ప సాక్ష్యాన్ని సంపాదించింది. ఒక అత్త విషయంలోనే కాదు, తన క్యారెక్టర్ విషయంలో అండ్ తన ప్రవర్తన విషయంలో, తన మాటల విషయంలో, తన చూపుల విషయంలో, ప్రతి విషయములో కూడా అండ్ చక్కగా, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతికింది. యవ్వన కాలంలోనే భర్తను కోల్పోయినప్పటికీ ఏమాత్రము కూడా దిగజారిన జీవితం జీవించలేదు. ఈమె గురించి బైబిల్లో దేవుడు ఎంత గొప్పగా రాశాడో ఆ మాటే బోయాజు చెబుతున్నాడండి. చూడండి ఆ మాట 10వ వచనం, రూతు పుస్తకం 3:10. అతడు, నా కుమారి, యెహోవా చేత నువ్వు దీవెన నొందిన దానవు. కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను వెంబడింపకయుండుట వలన. యవ్వన కాలములో ఉన్న ఆ స్త్రీ, భర్తలు కోల్పోయిన స్త్రీ, ఏండి తన శరీర వాంఛల కోసం కానీ, సుఖాల కోసం కానీ, సంతోషాలు కానీ గొప్ప గొప్ప పురుషుల వైపు చూడలేదు, ఏండి చిన్నవాళ్ళ వైపు చూడలేదు, యవనస్తుల వైపు చూడలేదు. చాలా మర్యాదగా, పరిశుద్ధంగా, నీతిగా బ్రతుకుతుంది, కష్టపడి పని చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె గురించి సేవకులు సాక్ష్యం చెప్పారు యజమాని బోయాజుకి. ఇప్పుడు బోయాజు కూడా సాక్ష్యం చెప్తున్నాడు. రూతు సాక్ష్య జీవితం వండర్ఫుల్. మరి నీ సాక్ష్య జీవితం ఎలాగుంది? ఎస్, మనిషికి సాక్ష్య జీవితం అనేది చాలా అవసరం. నేను ఎన్ని బోధలు చేసినా, ఇదిగో నువ్వెన్నిసార్లు గొప్పగా పాటలు పాడినా, నువ్వెంత ప్రార్థనా పరురాలు అయినా, యాండి బైబిల్ టక్మని తీసి చదివేసే వాడివైనా, చదివేసే దానివైనా, యాండి నీకు ఎంత జ్ఞానమున్నా, ఎంత అందమున్నా, ఎంత ఐశ్వర్యమున్నా, నీ సాక్ష్యం ఎలాగుంది? రూతుకి మంచి సాక్ష్యం ఉంది. ఆ కింద మాట అద్భుతమైన మాట చూడండి. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైంది. అబ్బబ్బబ్బబ్బా, ఫస్ట్లో నిన్ను చూసినప్పటికంటే ఇంకా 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 నీ క్యారెక్టర్ బాగుందమ్మా, ఇంకా నీ ప్రవర్తన వండర్ఫుల్గా ఉందమ్మా. నువ్వు ఎవరి వైపు దిక్కులు చూసేదానిగా లేవు. సరసపు మాటలు కానీ, లోకపు మాటలు కానీ, వ్యర్థమైన మాటలు నీ నోట లేవు. తప్పుడు నడకలు నీకు లేవు. తప్పుడు ఆలోచన నీలో కనబడలేదు. తప్పుడు చూపులో కనబడలేదు. ఎంత కనబడితేనే ప్రవర్తన, అన్నీ కలిపితేనే ప్రవర్తన.
నీ ప్రవర్తన రోజు రోజుకి ఏమండి చాలా అద్భుతంగా ఉందని రూతు గురించి బోయాజు చక్కని సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ సాక్ష్యం ఎలా ఉంది? నీ గురించి నువ్వు సాక్ష్యం చెప్పుకోవాలంటే ఏమని చెప్పుకుంటావు? నీ గురించి నీ ఇంట్లో వాళ్ళు సాక్ష్యం చెప్పాలంటే ఏమని చెప్తారు? నీ గురించి నీ దైవజనుడు సాక్ష్యం చెప్పాలంటే ఏమని చెప్తారు? నీ గురించి దేవుడు సాక్ష్యం చెప్పాలంటే ఏమని చెప్తారు? ఆలోచించి. బైబిల్లో ఇటువంటి వ్యక్తి ఒక ఆయన ఉంటాడండి, కాలేబు గారు. అతని సాక్ష్యం కూడా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ద్వితీయోపదేశ కాండం ఒక్కసారి రండి. ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయము 36వ వచనం కాడి చదువుతున్నాను. యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడను చూడడు. అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును. అతడు అడుగు పెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకు ఇచ్చెదనని ప్రమాణము చేసెను. ఎంత గొప్ప మాట! కాలేబు గురించి సాక్షాత్తు దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. పూర్ణ మనస్సుతో నన్ను వెంబడించాడు కాబట్టి అతన్ని వాగ్దాన దేశము నేను చేరుస్తాను. ఏండి, దేవుడు నీ గురించి సాక్ష్యం చెప్పవలసి వస్తే ఏమని చెప్పాలి? కొంతమంది గురించి కొంతమంది సాక్ష్యం చెప్పాల్సి వస్తే ఏమని చెప్పాలి? ఆడండి తాగుబోతుడండి, ఏవిడండి వ్యభిచారండి, అబద్ధాలు కోరండి, దొంగోడండి, దొంగదండి, బూతులు మాట్లాడతారండి, మోసాలండి, వేషాలండి, సకల అలవాట్లు ఉన్నాయండి, పనికి మాలుడండి, పనికిరానిదండి. ఇయా మన సాక్ష్యాలు. రూతుకి మంచి సాక్ష్యం ఉన్నది, కాలేబుకి మంచి సాక్ష్యం ఉంది. మీకు ఇంకొక మాట చూపిస్తాను చూడండి బిడ్డలారా. ఏంటి ఇతని గురించి దైవజనుడు కూడా చెప్తాడు సాక్ష్యం. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయము తీసుకోండి ఒక్కసారి, 9వ వచనం కూడా చూద్దామా? యెహోషువ గ్రంథం 14:9. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను.
ఏండి, యెహోషువ గ్రంథంలో 14:9 మనం చదువుకున్నాం. దైవజనుడైనటువంటి మోషే కూడా కాలేబు కోసం మంచి సాక్ష్యం చెప్తున్నాడు, మంచి సాక్ష్యం చెప్తున్నాడు. నిండు మనస్సుతో దేవుణ్ణి అనుసరించవయ్యా. కాలేబు గురించి దేవుడు గొప్పగా సాక్ష్యం చెప్పాడు. కాలేబు గురించి దైవజనుడు కూడా గొప్పగా సాక్ష్యం చెప్పాడు. ఇంకో మాట చెప్పనా, తాను గురించి కూడా తాను చెప్పుకోగలిగిన స్థాయిలో ఉన్నాడు. అదే 8వ వచనం చూడండి, యెహోషువ గ్రంథం 14:8, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరగ చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. అబ్బా, నా సాక్ష్యం నేను చెప్పుకోవాలంటే నేను అలా ఉంటే చెప్పుకోగలను. నీ సాక్ష్యం నువ్వు చెప్పుకోవాలంటే నువ్వు మంచిగా ఉంటే చెప్పుకోగలుగుతావు. కాలేబు తన గురించి తాను చెప్పుకుంటున్నాడు, నేను నిండు మనస్సుతో నేను దేవుణ్ణి అనుసరించాను. స్వీయ సాక్ష్యం అంటారు దీన్ని. తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. ఒకవేళ మీలో ఎవరైనా చెప్పండి, నేను తప్పుడు మార్గంలో వెళ్ళానా, తప్పుడు మాటలు చెప్పానా, తప్పుడుగా సమాచారం ఇచ్చానా, లేదో అని తాను గురించి ఏంటి నిలబడి చెప్పగల స్వీయ సాక్ష్యం ఉంది. కాలేబు గారి గురించి దైవజనుడు చెప్పిన సాక్ష్యం ఉంది. కాలేబు గురించి దేవుడు చెప్పిన సాక్ష్యం ఉంది. ఈ మూడు సాక్ష్యాలు నీకున్నాయా? రూతుకి యజమానుడు లేకపోతే ఆ పొలములో పనిచేసే వ్యక్తి బోయాజు, ఏండి యజమానుడు, ఆ పొలంలో పనిచేసే సేవకులు చెప్పే ఇరుగు పొరుగు సాక్ష్యాలు కూడా రూతుకున్నాయి. మరి నీ సాక్ష్యం ఏంటి? నీ గురించి నువ్వు చెప్పుకోమంటే ఏం చెప్తావు? నేను ఎత్తింది దించకుండా తాగేస్తానండి, ఇదా నీ సాక్ష్యం. రోజుకు 2 పెట్లు కాలుస్తానండి, ఇదా నీ సాక్ష్యం. అబద్ధాలు మాట్లాడతాను, ఇదా నీ సాక్ష్యం. బూతులు మానలేకపోతున్నా, ఇదా నీ సాక్ష్యం. పైకొకటే లోపటొకటి, ఇదా నీ సాక్ష్యం. ఒకవేళ దైవజనుడి గురించి సాక్ష్యం చెప్పాలంటే, ఫలానా విశ్వాసి మీ సంఘానికి వస్తుంది కదండి, ఆవిడ ఎటువంటిది, ఆయన ఎటువంటి వాడు అంటే ఏం చెప్పాలి? ప్రార్థనకు వస్తారు కానండి పాపిష్టి పనులు మానలేదండి, ఇదా నీ సాక్ష్యం. ప్రార్థనకు వస్తారు కానివ్వండి అబద్ధాలు మానలేదండి, ఇదా నీ సాక్ష్యం. ప్రార్థనకు వస్తారు కానీ దైవజనుడికి లోబడరండి, ఇదా నీ సాక్ష్యం. ప్రార్థనకు వస్తారు కానివ్వండి పనికి మాలిన వేషాలు మానలేదండి బాబు, ఇదా నీ సాక్ష్యం. తమ్ముడా, చెల్లి, డియర్ బ్రదర్, డియర్ సిస్టర్, ఏంటి నీ సాక్ష్యం? బైబిల్ బాగానే చదువుతారండి, పాటలు బాగానే పాడతారండి, కానీ పనికి మాలిన వేషాలు మానలేదండి, వ్యభిచారం మానలేదండి, తాగుడు మానలేదండి, అబద్ధాలు మానలేదండి, దొంగ పనులు మానలేదండి, వాళ్ళ ఇంటి నిండా దొంగ సొమ్మేనండి, వాళ్ళ ఒంటి నిండా విషమేనండి, నోటి నిండా బూతులేనండి. ఇదా నీ సాక్ష్యం? నీ గురించి నువ్వేమని చెప్పగలవు? నీ గురించి దేవుడేమని చెప్పగలడు? నీ గురించి నీ ఇంటి వారిని అడిగితే నీ గురించి ఏం చెప్పగలడు?
నీ గురించి దైవజనుడు అడిగితే ఏం చెప్పగలరు? ఒకవేళ నీ ఇంట్లో అడిగారు అనుకోండి, ఏంటమ్మా మీ పిల్లల గురించి అంటే, ఏముందండి మొన్నటిదాకా చాలా బాగుండేవాడండి, ఈ మధ్యన చెడ్డ సహవాసాలు పట్టేసి పనికి మానడు అయిపోయాడని చెప్తున్నారు కొంతమంది తల్లులు తండ్రులు. ఈ మధ్యన తాగుబోతుడు అయిపోయాడండి, ప్రార్థన చేయండి అంటున్నారు. ఏమండి మా అబ్బాయి అండి గంజాయి తాగేస్తాడండి, సారా తాగేస్తాడండి, ప్రార్థన చేయండి పాస్టర్ గారు, భార్య వదిలేసి వెళ్ళిపోయిందండి అని పేరెంట్స్ వచ్చి ఏమండి ప్రార్థన చేయమంటున్నారు. అంటే మనకి ఏ సాక్ష్యం ఉంది? ఓ భర్త, నీ భార్యను అడిగితే నీ భర్త ఎటువంటి అంటే నీ సాక్ష్యం ఏమిటి? ఓ భార్య, నీ భర్తను అడిగితే నీ భార్య ఎటువంటిదంటే ఏంటి నీ సాక్ష్యం? మా ఆయనండి రోజు చిత్తకొట్టేస్తాడండి, తాగొచ్చేస్తాడండి, మా ఆయనకి సెకండ్ ఫ్యామిలీ ఉందండి, ఇదా నీ సాక్ష్యం? నా భార్య అండి ఏండి అబద్ధాలండి, మోసమండి, ఇదిగోండి నా జేబులో డబ్బులు దొంగతనం చేసేస్తుందండి, పైగా ఆడ అమ్మోడు కొండనంటుందండి, చీరలు కట్టాను, నా జేబులో డబ్బులు నొక్కేస్తుందండి, బూతులు మానలేదండి పాస్టర్ గారండి, అబద్ధాలు మానలేదండి, ఇదా నీ సాక్ష్యం? నీ పిల్లలు అడిగితే మీ అమ్మ నాన్న ఎటువంటి వాళ్ళు అంటే, మా అమ్మ నాన్నలు ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉంటారండి, ప్రార్థనకు వస్తాను గారండి, మా ఇంట్లో ఎప్పుడు గొడవలేనండి, మా అమ్మ మా నాన్న తిట్టేద్దండి, మా నాన్న మా అమ్మను కొట్టేస్తాడండి, ఇదా నీ సాక్ష్యం? ఒకవేళ మీ అమ్మ నాన్నలు అడిగితే మీ పిల్ల ఎటువంటి వాళ్ళు అంటే, ఏండి బాగా చెడిపోయారండి, ఎంతమంది నా సెల్ ఫోన్లోనే ఉంటున్నారు తప్ప ఓ పని చేయట్లేదండి, ఓ మాట అంటలేదండి, గట్టిగా అంటే మా మీద తిరుగుబాటు చేస్తారండి, మమ్మల్నే కొడతాకొస్తున్నారండి, ఇదిగో ఈ మధ్యన చెత్త అలవాట్లు అలవాటైనాయండి, చెత్త స్నేహాలు అలవాటైనాయండి, ఇదిగో ప్రార్థన రామంటే రావట్లేదండి, ఇదా నీ సాక్ష్యం? ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలేబుకి దైవజనుడి దగ్గర సాక్ష్యం ఉంది, దేవుని దగ్గర సాక్ష్యం ఉంది, తన సాక్ష్యం అండ్ స్వీయ సాక్ష్యం కూడా అండ్ ధైర్యముగా చెప్పగలిగిన దమ్ముంది. కాలేబుకి మూడు సాక్ష్యాలు కదా, దేవుడి దగ్గర సాక్ష్యం ఉంది, దైవజనుడి దగ్గర మంచి సాక్ష్యం ఉంది, తన స్వీయ సాక్ష్యం కూడా ఉంది. నీ గురించి నువ్వు చెప్పుకోగలిగినటువంటి ఏండి చెప్పగలవా? నేను మంచోడిని, నేను మంచిదాన్ని, నేను భక్తిపరుణ్ణి, నేను నీతిమంతుని, నా నోట అబద్ధాలు రావు, నా నోట మోసాలు రావు, నా నోట బూతులు రావు. చెప్పగలవా? నేను వ్యభిచారం చేయను, దొంగతనం చేయను, అబద్ధాలు మాట్లాడను, మోసం మాటలు చెప్పను. చెప్పగలవా నీ సాక్ష్యం? నాకు రహస్య జీవితం లేదు, పాపపు జీవితం లేదు. చెప్పగలవా నీ సాక్ష్యం? ఒకవేళ నీ గురించి నీ పొరుగు వారిని అడిగితే రూతమ్మలాగా నీ సాక్ష్యం ఉందా? రూతు గురించి బోయాజు పొలంలో పనిచేసే సేవకులైనా గొప్పగా చెప్తున్నారు. ఏండి రూతు గురించి ఆ పొలం యజమాని బోయాజు చెబుతున్నాడు గొప్ప సాక్ష్యం. ఎవరా అమ్మాయిరా? ఎవరో నయోమి గారి కోళ్ళు అంటండి, పరగేరుకుంటానందండి, పొద్దున్న నుంచి వచ్చిన కాడి నుంచి కష్టపడుతూనే ఉందని సాక్ష్యం చెప్పారండి. చూడండి, ఆ మాటలు కూడా చూపిస్తాను మీకు. రూతు గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం.
రూతు గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాం చూడండి. ఆమె నేను కోయువారి వెనకకు పనుల మధ్యన ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. ఆమె వచ్చి ఉదయము మొదలుకొని ఇది వరకు ఏరుకొనుచుండెను, కొంతసేపు మాత్రం ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పాను. బా, పనోడు కూడా సాక్ష్యం చెప్తారండి. కష్టజీవిండి ఆవిడ. ఉదయం నుంచి వచ్చిన కాడి నుంచి కష్టపడుతూనే ఉంది. ఏదో కొంచెం సేపు అలాగా రెస్ట్ తీసుకుంది కానివ్వండి, చాలా కష్టజీవి అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులారా, సోమరపోతుల్లాగా ఉన్నవారులారా, కొంతమంది కష్టపడతాక ఇష్టపడరు కదండి. యాండి అందొచ్చిన వయసుకొచ్చిన చేతికొచ్చిన కొడుకు కూతుర్లు కూడా సోమరులుగా పోతున్నారు చాలామంది ఉన్నారండి. ఒక్కొక్క అమ్మాయి ఉంటుందండి, రేపో మాపో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయే వయసుకు వచ్చి ఉంటుంది. అమ్మ వంట వచ్చంటే రాదు, వాళ్ళ అమ్మను మాత్రం ఓ ఒత్తిడి చేస్తూ ఉంటుంది. అమ్మాయి ఏం కూర వండు? వాళ్ళ అమ్మ చెప్తుంది ఏ దొండకాయనో. ఎప్పుడు దొండకాయలేనా? లేకపోతే ఈవిడ కూర్చుంటే భోజనం చేయడానికి కూర్చుంటే వాళ్ళ అమ్మని భోజనంతే కర్రీతే వాటర్తే, అయ్యో బాబోయ్. వయసుకొచ్చిన కూతురు ఎలా ఉంటుందో తెలుసా? అమ్మా నేను పుట్టినప్పటి నుంచి నాకు సేవలు చేసుకుంటూనే వచ్చావు, నా డైపర్లు మార్చిన కానించి, కడిగిన కానించి, స్కూల్కి వెళ్ళిన కానించి, కాలేజీకి వెళ్ళిన కానించి, జల్లేసి అది చేసి ఇది చేసి బట్టలు ఉతికి వండి వడ్డించి బాక్సులు పెట్టి ఎన్నో చేసావమ్మా. ఇదిగో ఇప్పుడైనా నిన్ను సుఖపెడతానమ్మా, రేపో మాపో పెళ్లి చేసి వెళ్ళిపోతే మళ్ళా నీకు చేసేవారు ఎవరో ఉండరు కదా అమ్మా. ఈ 2-3 సంవత్సరాలు నిన్ను రాణిలాగా చూస్తాను, నువ్వు కూర్చో అని చెప్పి వండి ఉతికి ఆరేసి ఇంటి పని చేయవలసిన కూతుర్లు చాలామంది సోమరిపోతులు. ఆ సోఫాలోనో బెడ్ మీద ఆ సెల్ ఫోన్ అట్టుకుని లేదా టీవీ ముందు కూర్చొని ఆ సిస్టమ్ ముందు కూర్చొని కథ గడిపేస్తారు తప్ప వీళ్ళకి వంట రాదు, వండుతూ రాదు, ఉతుకుతూ రాదు, కడుగుతూ రాదు. ఒక్కొక్కరు అడిగితే వంట వచ్చామంటే వచ్చిండి ఏం వండుతామంటే కోడిగుడ్డు పుల్లడు వండుతుందంట. అబ్బా, ఫిష్ కర్రీ వచ్చంటే రాదు, తింటాక మాత్రం 3 ముక్కలు తినేస్తాం. రేపు పొద్దున ఇటువంటి వాళ్ళని పెళ్లి చేసి పంపరు అనుకోండి, అమ్మలారా నాన్నలారా వినండి, పిల్లకి వంట నేర్పకుండా పని నేర్పకుండా పెళ్లి చేయకండి నాన్న. ఎందుకంటే రేపు పొద్దున్న ఆయన ఏమంటారు తెలుసా, నిన్ను కాదే అనవలసింది, నిన్ను ఇలా తయారు చేశారే, నిన్ను ఇలా పెంచారే మీ అమ్మ మీ బాబు అంటున్నాడు. మళ్ళీ నువ్వు తిట్లు తినాలి. అప్పుడు వీడి కోపం వచ్చేద్ది, మరి సూర్యవంశరాజులు కదా.
ఏమనంటే నువ్వు నేను చూసుకుందాం, అబ్బో ఇది పెద్ద కుస్తీ పోటీ. మరి మా అమ్మని మా నాన్న అంటే నీకు మాట మర్యాద మంచి దక్కదు. ఈ రోషం ఈ పౌరుషం పనిలో లేదు నీకు. రూతు కష్టపడుతుంది, సాక్ష్యం చెప్తున్నారు సేవకుడు పనోడు, కష్టజీవండి, ఉదయం మొదలుకొని కష్టపడుతూనే ఉందండి. అలాగే అబ్బాయిలు కూడా అందొచ్చిన కొడుకులు, వయసుకు వచ్చిన కొడుకులు, నాన్న చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించి ఈ స్థాయి తీసుకొచ్చావు, చిన్నదో పెద్దదో ఉద్యోగం ఉంది, ఏదో పని చేసుకున్నాను, చేతి పని కూలి పని చేస్తున్నాను, ఇదిగో లేదా చేస్తాను, నువ్వు ఇంటి మెయింటెనెన్స్ చూస్తే నేను అప్పులు ఏం కడతలేదు, నువ్వు అప్పులు నువ్వు కట్టి ఇంటి మెయింటెనెన్స్ చూస్తాను అని అంది రావాల్సిన, సపోర్ట్గా ఉండవలసిన, ఒక కుడిభుజంగా ఉండవలసిన తండ్రికి కొడుకులు కుడిభుజంగా ఉండవలసిన ఈ బిడ్డలో ఏండి సోమరోళ్ళు అయిపోయి పనిలోకి వెళ్ళకుండా కొంతమంది ఏండి చెడ్డ స్నేహితులు తిరిగి ఇలా అవసరాలకు ఈ రోజుకి వీళ్ళని అమ్మ బాబుల్ని గోక్కుని గీక్కు తింటారు. వీళ్ళు జలగలేళ్ళు. కొడుకులు ఉన్నారండి, కూతుర్లు ఉన్నారండి బాబు. అలాగా మీ ఆయన గారిని ఒకే రూపాయలు పీకమను, ఈయన పీకేవాళ్ళు లేక వయసుకొచ్చావు ఏదో పని చేయి, ఏ గ్యాస్కో ఇంటి మెయింటెనెన్స్కో పాలుకో కేబుల్ బిల్లుకో దేనికో దేనికో నీ వంతు కూడా కష్టపడాలి కదా బ్రదర్. కోపం వస్తుందేమో, నన్ను క్షమించండి. రూతుకి మంచి సాక్ష్యం ఉంది, కష్టజీవని చెప్పాలి మీ అమ్మ నాన్నలో. పిల్లలు అందొచ్చాక మా కష్టాలు తీరేయండి, మా పరిస్థితులు మారేయండి, వాళ్ళు సంపాదిస్తున్నారు, వేడి నీళ్ళకి చల్లనీళ్ళలాగా తోడుగా ఉంటున్నారండి బాబు, మా పిల్లలు మంచోళ్ళండి, చెడ్డ జతలకు వెళ్ళరండి, చెడ్డ స్నేహాలకు వెళ్ళరండి, ఇదిగోండి వాళ్ళు మంచోళ్ళండి అని నువ్వేం చేయాలంటే మీ ఇంట్లో ఒక మంచి సాక్ష్యం ఉండాలి. నీకు మంచి సాక్ష్యం ఉండాలి, నీ సమాజంలో మంచి సాక్ష్యం ఉండాలి, నీ ఇరుగు పొరుగు దగ్గర మంచి సాక్ష్యం ఉండాలి. రూతుకి ఇరుగు పొరుగు దగ్గర సాక్ష్యం ఉంది, పొలంలో పనిచేసే సేవకుల దగ్గర సాక్ష్యం ఉంది, బోయాజ్ అని యజమాని దగ్గర సాక్ష్యం ఉంది. మరి నీ సాక్ష్యం ఏమిటి? నీ గురించి అడిగితే ఏమి చెబుతారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఆయన పెళ్లి చూపులకి ఒక ఊరు వెళ్ళాడంట. ఆ ఇంటికి వెళ్ళే ముందు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడంటే అండి. ఆ ఊర్లో ఫ్రెండ్ ఉంటే, యారా ఎలా వచ్చారంటే, ఈ ఊర్లో ఆ అబ్బాయికి సంబంధంకి వచ్చాము, ఎవర్రా? పలానా వాళ్ళు, పలానా అమ్మాయి, అమ్మాయి అందంగా ఉంటుందా? చాలా అందంగా ఉంటుందిరా. అమ్మాయికి జాబ్ ఉందా? ఉంది, చాలా మంచి జాబ్ చేస్తుంది, బాగా సంపాదిస్తుంది. వాళ్ళకి వెనకాల ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి, పొలాలు ఆస్తులు బాగానే ఉన్నాయి, బాగా సంపాదించారు, వెండి బంగారాలు బాగానే ఉన్నాయి. ఏ అంటే పెళ్లి చేద్దామని అంటే, పెళ్ళి అంటున్నావు కదా, ఒకసారి ఆలోచించుకో, అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒకసారి ఆలోచించుకో అని అంటే ఆయన. ఇదేంటిది, అందం ఉందంట, ఉద్యోగం ఉందంట, ఆస్తులు ఉన్నాయంట, వెండి బంగారం అంట, కానీ కానీ అంటే కూనియే, అన్నీ ఉన్నాయి కానీ పెళ్ళి అంటున్నావు కదా, అందులో మనవడికి అంటున్నావు కదా, ఒకసారి ఆలోచించుకోవాలని అంటే. కానీ అంటే అర్థం ఏదో ఉంది, తేడా ఉందని అర్థం. అంటే సాక్ష్యం ఏమైపోయింది? పోయింది.
పెళ్లి చేసే ముందు లేక పెళ్లి చేసుకునే ముందు ఎంక్వైరీ చేసుకుంటారు అబ్బాయి కోసం, అమ్మాయి కోసం. ఆ ఎంక్వైరీలో నీ గురించి నీ ఇరుగోళ్ళు పొరుగోళ్ళు ఎవరన్నా సాక్ష్యం చెప్పాలి, ఏం చెప్తారు? అబ్బాయి మంచోడే కానీ కొంచెం పుచ్చుకుంటాడు, అదా నీ సాక్ష్యం. అబ్బాయి బాగానే సంపాదిస్తాడు కానీ కొన్ని అలవాట్లు ఉన్నాయి, అదా నీ సాక్ష్యం. అమ్మాయి బాగానే ఉంటుంది కానీ ఈ మధ్యన అదా నీ సాక్ష్యం. నీ గురించి సాక్ష్యం అడిగితే రూతులాగా చెప్పగలరా? నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన ఇంకా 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 ఎక్కువైపోయిందమ్మా, చాలా గొప్పగా ప్రవర్తిస్తున్నావమ్మా. నీ నడకలో ఏమి తేడా లేదు, చిన్నోళ్ళని కానీ పెద్దోళ్ళని కానీ యవనస్తులను కానీ. యవన కాలంలో ఉంది రూతు, భర్త లేడు, మగదిక్కు లేదు. నయోమి కూడా రూతు మీద ఆధారపడి ఉంది. ఆమె ఏమి చేసినా అడిగేవాడు ఎవరో లేనట్టే ఒక రకంగా చెప్పాలంటే. కానీ బరి తెగించి బ్రతకలేదు, చెడ్డ మార్గాలకు వెళ్ళలేదు, వేరొక పురుషుణ్ణి కోరుకోలేదు, యవనస్తుల సాంగత్యం కోరుకోలేదు. క్యారెక్టర్ కాపాడుకుంటుంది, మంచిగా బ్రతుకుతుంది. అందుకే ఆమె గురించి గొప్ప సాక్ష్యం చెప్తున్నారు. నీ వెనకటి ప్రవర్తన అండి ఎంతో అద్భుతంగా ఉంది, మునుపు కంటే ఇప్పుడు ఇంకా అద్భుతంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీ గురించి సాక్ష్యం ఏమని చెప్పుకోగలవు నువ్వు? నీ గురించి దైవజనుడు అడిగితే నీ సాక్ష్యం ఏమిటి? నీ గురించి నీ భర్తను అడిగితే నీ సాక్ష్యం ఏమిటి? ఒకళ్ళు అంటారు, ఇంటికి వెళ్ళండి భయమేసేస్తున్నారు బాబు మా ఆవిడ ఏమండి చెప్పాలి, మీరు పూజ చేయాలి అది అనమాట. మా ఆయన ఇంటికి వస్తాడంటే భయమేసేస్తుందండి, మరి మా ఆయన వస్తే మామూలుగా. ఇదేనా మీ సాక్ష్యం? ప్రియమైన దేవుని బిడ్డలారా, సాక్ష్యం కోల్పోతే చాలా కష్టం. ఎన్ని గొప్ప మాటలు చెప్పినా, ఎన్ని గొప్ప పాటలు పాడినా, ఎంత గొప్ప ప్రార్థన చేసినా, బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్ళినా, సేవ చేసినా, విశ్వాసివైనా, ఇంటిలో ఉన్న వ్యక్తివైనా, బయట వ్యక్తివైనా, ఏమండి నీకు ఎన్నో తలంతులు ఉండొచ్చు, నీకు డబ్బు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, అందం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, బంధుగణం ఉండొచ్చు, మంచి హోదా ఉండొచ్చు, ఎత్తైన బిల్డింగ్లు ఉండొచ్చు. కానీ నీ సాక్ష్యం లేకపోతే ఏమండి వేస్ట్, సున్నా. నీ సాక్ష్య జీవితం ఎలా ఉంది? దేవుడు రేపొద్దున్న చూస్తాడు ఇదంతాను. కాబట్టి నీ సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఒకవేళ చెడ్డ మార్గాల్లో ఉంటే, చెడ్డ ప్రవర్తనలో ఉంటే ఇప్పటికైనా దేవుని వైపు తిరుగు.
మంచి సాక్షిగా బ్రతుకు, క్రీస్తుకు మంచి విశ్వాసిగా సాక్షిగా బ్రతుకు. క్రీస్తు దగ్గర సంఘములోను, సమాజంలోను, నీ ఇంటిలోను నువ్వు ఒక మంచి సాక్ష్యము సంపాదించుకోవాలి. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మంచివాడా, గొప్పవాడా, ఎత్తబడిన మంచి మాటలు వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. వాక్యానుసారంగా జీవించే కృపనివ్వండి. యేసు ప్రభు ప్రతి ఒక్కరికి మంచి సాక్ష్య జీవితం అనుగ్రహించమని మా రక్షకుడు మా ప్రభు అయిన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. May God bless you all.